హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడు పప్పు అండి. రెగ్యులర్గా అయితే చిక్కుడుకాయ కర్రీ చేసుకుంటాం కదా, కానీ ఇది చిక్కుడు పప్పు అన్నమాట. ఎండిపోయిన తర్వాత చిక్కుడుకాయలను ఈ విధంగా గింజలు తీసేసి వేయించి ఆ తర్వాత పొట్టు తీసి విసిరితే ఇలా పప్పు రెడీ అయిపోతుందన్నమాట. సో దీనికి కాస్త ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ అనేది తర్వాత చూపిస్తాను. ముందుగా అయితే ఇంట్లో తయారు చేసినటువంటి ఈ చిక్కుడు పప్పుని కప్పు వరకు అయితే తీసుకుని ఈ రోజైతే మనం ఎక్సలెంట్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి, అన్ని పప్పులతో పోలిస్తే కూడా చాలా బాగుంటుంది. ముందుగా కప్పు వరకు తీసుకున్నటువంటి ఈ చిక్కుడు పప్పును కుక్కర్లో వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాం వాటర్ వేసుకొని. ఇప్పుడు ఈ శుభ్రంగా కడుక్కున్నటువంటి పప్పులో 2 కప్పుల వరకు వాటర్ తీసుకుందామండి. ఒక కప్పు పప్పుకి 2 కప్పులు అయితే పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిపోతుంది పప్పు అనేది. సో ఈ విధంగా 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. అలాగే దీనిలోకి 4 చుక్కల వరకు ఆయిల్ కూడా వేసుకుందాం. ఇలా పసుపు ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట ఈ పప్పుని. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికేసింది అనమాట. ఈ విధంగా ఉడకాలి పప్పు అనేది. ఇప్పుడు మరో పక్కన చిన్న రోట్లోకి ఒక 10-12 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, పొట్టు తీసినవి. అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు ఈ విధంగా జీలకర్ర కూడా వేసుకుని కచ్చా పచ్చగా దంచేసి రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా దంచేసుకోవాలన్నమాట. ఇదే మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్, ఇందులో చాలా బాగుంటుంది ఇలా వేయడం ద్వారా టేస్ట్ అనేది. సో ఇప్పుడు పప్పుని ఈ క్యాప్ తీసేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో స్టవ్ని ఆన్ చేసుకొని ఈ విధంగా పప్పుని కుక్ చేసుకోవాలి. ఈ పప్పును ఇప్పుడు ఇలా గరిటెతో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ కాస్త మ్యాష్ చేసినట్టు చేసుకుంటూ కలపాలన్నమాట. ఎందుకంటే గింజలు అనేవి అలాగే కాస్త ఉండిపోతాయి. ఎంత సాఫ్ట్గా కుక్ అయినప్పటికీ కూడా ఈ విధంగా ఉండిపోతాయి అన్నమాట. కాబట్టి మనకి ఈ విధంగా పప్పును అనేది ఇలా స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసుకోవాలి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి కారం వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను, అంటే మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాతనే వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు దీనిలోకి మనకి పప్పుకు సరిపడా అలాగే పప్పు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ మన వాటర్ తాగే గ్లాస్తోని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను ఇందులో. ఇలా వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేసి పెట్టుకునే ఉండాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పప్పు అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. అలాగే మనం వేసినటువంటి కారం ఉప్పు కూడా పప్పుకి చాలా బాగా పడుతుందన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించినట్లయితే పప్పు అంతా కూడా పర్ఫెక్ట్గా మసిలిపోతుంది. చూడండి, ఈ విధంగా బబుల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం అనేసి వేరొక ప్యాన్ తీసుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి జీలకర్ర ఆవాలు వేసుకుందాం, పోపు దినుసులు. అలాగే దీనిలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక సగం వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం.
అలాగే ఒక 4-5 వెల్లుల్లి రబ్బలు సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీనిలోకి ఎండుమిర్చి వేసుకోవాలి 2-3. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మన రెడీగా పెట్టుకున్నటువంటి పప్పును వేసుకొని ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడు పప్పు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి తిన్నా, చల్లని అన్నంలోకి తిన్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చెప్పాలంటే చిక్కుడుకాయ కర్రీ కంటే కూడా ఈ చిక్కుడు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు పెట్టుకున్న పప్పుని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా చేయడం ద్వారా ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ ఒక 2 మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి తినేయడమేనండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ పప్పు దొరికినట్లయితే. అలాగే మీకు ఈ రెసిపీ అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.